హనుమకొండ జిల్లా కేంద్రంలోని భీమారం పలువెల్పుల లార్డు వృద్ధాశ్రమంలో వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు జన్మదినం సందర్భంగా 55వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రజిత వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో లార్డు వృద్ధాశ్రమంలో నివసిస్తున్న 50 మంది వృద్ధులకు, మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉంటూ ప్రజాసేవకై పాటుపడుతూ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 55వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. సరే ఇంకా.
సరే. తీసుకో.
శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారి పుట్టినరోజు సందర్భంగా లార్డు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. అలాగే మా డివిజను అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారి జన్మదిన సందర్భంగా ఓల్డేజ్ హోమ్ పల్లెవెల్పులలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మా నియోజకవర్గాన్ని, మా డివిజన్ను అభివృద్ధి చేయాలని చెప్పి, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.